ఖమ్మం నగరంలో ఉన్నటువంటి 4 లక్షల మంది ప్రజల్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే కాంక్రీట్ వాల్ నిర్మాణం చేస్తున్నారో ఆ వాల్ నిర్మాణానికి సహకరిస్తున్నటువంటి ఈ మున్నేరు భూ నిర్వాసితులకు న్యాయం చేయకుండా మీరు 4 లక్షల మందిని కాపాడాలనేటువంటి ప్రయత్నం ఎంతవరకు సమంజసమని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము కలెక్టర్ గారిని కానీ మంత్రులను కానీ అధికారులందరినీ కూడా కలిసాం. అయ్యా, మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మేము ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూముల్ని మీరు బలవంతంగా తీసుకోవద్దు, దౌర్జన్యంగా తీసుకోవద్దు. మా భూములకు మీరు చట్ట ప్రకారం మాకు ఇవ్వాల్సినటువంటి న్యాయమైన ప్యాకేజీని ఇచ్చిన తర్వాత మమ్మల్ని ఖాళీ చేయమనండి, మేము ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము మంత్రులను కలిసాం, అధికారులను కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం. ఎంతమందిని కలిసినప్పుడు కూడా వాళ్ళు కనీసం ఒకటే మాట అంటున్నారు, మేము ఎవరికి కూడా నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి లేదు, ఎవరికి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మేము కాలువ కట్ట అవతల ఉన్నటువంటి పోలేపల్లి భూములు అవన్నీ ప్రస్తుతం క్వారీ గుట్టలు ఉన్నాయి, 200-300 అడుగుల లోతు బొందలు ఉన్నాయి, ఇప్పుడున్నాయి అట్లుండవు, మీకు త్వరలోనే మేము దాన్ని డిటిసిపి లేఅవుట్ చేస్తాం, చేసి డెవలప్ చేసి మీకు ప్లాట్లు ఇస్తాం, కాబట్టి మీరు ముందు ఖాళీ చేసి వెళ్ళిపోండి, మీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి అధికారులు బలవంతంగా కొంతమందితో సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. మిగతా వాళ్ళను కూడా మీరు సంతకాలు పెట్టకపోతే మీకు ఆ రావాల్సిన ప్లాట్ కూడా మీకు రాదు, పెడతారా లేదా అని చెప్పి అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి భయపడుతూ సంతకాలు పెట్టమని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇవాళ ఎక్కడైనా దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏ ప్రాజెక్టులు వచ్చినప్పుడు కూడా మీరు భూసేకరణ చేస్తున్నారు కదా, 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేస్తున్నారు కదా, అమలు చేసిన తర్వాతనే మీరు ఆ భూములు ఖాళీ చేపిస్తున్నారు కదా. మరి అలా రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఖమ్మం, చైతన్యమైనటువంటి ఖమ్మంలో ఇలా సిటీ నడిబొడ్డున ఉన్నటువంటి ఈ భూ నిర్వాసితులకు 2013 చట్టాన్ని మీరు అమలు చేయకుండా లేని పరిస్థితుల్లో మేము హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. హైకోర్టు మా సమస్యను విన్న తర్వాత, ఈ న్యాయమైనటువంటి సమస్యను విన్న తర్వాత వాళ్ళు మాకు హైకోర్టు నుంచి మాకు 29వ తారీఖున మాకు ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఈ ఆర్డర్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, మీరు 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా, ఆయా బాధితులకు న్యాయం చేయకుండా, కాంపన్సేషన్ ఇవ్వకుండా మీరు ఎట్లా భూములు సేకరిస్తున్నారు, ఇది అక్రమం, ఇది చేయటానికి మీరు వీల్లేదు. మీరు భూసేకరణ చేయాలి అని అనుకుంటే వాళ్ళకు 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేసి వాళ్లకు న్యాయమైన పరిష్కారాన్ని చూపించి వాళ్ళు అనుమతి ఇచ్చిన తర్వాత మీరు వాళ్ళ ఇళ్లని వాళ్ళ స్థలాల్ని మీరు తీసుకోవాలి తప్ప అప్పటి వరకు తీసుకోవటానికి వీల్లేదని చెప్పి హైకోర్టు మాకు ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా మేము అధికారులందరినీ పెద్ద మనసుతోటి మీరు ఆలోచించి ఇవాళ మాకు అన్యాయం చేయొద్దు, మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ పత్రికా ముఖంగా కోరుకు.